ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగున్నామని సరా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని ఎనభై రెండో శ్లోకం గురించి అయితే మనము ఆ విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శివుని అనుగ్రహం వల్లనే విష్ణుమూర్తి పూజితరుడు అనగా గొప్పగా పూజించదగ్గ వాడుగా అయ్యాడని శంకర్లు చెప్పారు. శ్లోకం అయితే విందాం. బాణత్వం వృషభత్వమర్ధవపుష భార్యాత్వమర్యాపతే గోణిత్వం సగితా మృదంగవహతా చేత్యాది రూపం దదౌ తత్పాదే నయనార్పణం చ కృతవాం స్వదేహ భాగో హరిః పూజ్యత్ పూజతరః స ఏవ హి న చేత్కో వా తదన్యోధికః. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, బాణత్వం, వృషభత్వం, అర్ధవపుష, భార్యాత్వం, ఆర్యాపతే, గోణిత్వం, సఖిత, మృదంగవహత చ ఇతి ఆది రూపం దదో తత్పాదే నయనార్పణం చ కృతవాం తద్దేహ భాగః హరిః పూజ్యాత్ పూజతరః సహ ఏవ హి నచ్చేత్ కహ వా తదన్యః అధికః. టీకా గురించి ఇది విందాం. ఆర్యాపతే పార్వతీపతి అయిన శివ, తద్దేహ భాగః త్వత్ నీ యొక్క దేహ భాగః దేహమునందరి భాగమైన హరిహర మూర్తి కాబట్టి హరిహి విష్ణుమూర్తి, బాణత్వం త్రిపుర సంహార కాలమున నీకు బాణము ఆ అవడము, వృషభత్వం నీకు వాహనమై ఎద్దుతనమును, అర్ధవపుష సగము శరీరంతో, భార్యత్వం నీకు భార్య కావడం, భోణిత్వం నీ పాదదర్శనమునకై వరాహ మకుటము, సఖిత మోహిని రూపంతో మిత్రత్వమును, మృదంగ వహతాచ ఈశ్వర తాండవ సమయంలో మద్దెలను వాయించు వాడగుటయు, ఇతి ప్లస్ ఆది రూపము ఈ మొదలైన రూపములను దదో ధరించువాడు, తత్పాదే నీ పాదయందు, నయనార్పణం చ నయన ప్లస్ అర్పణం ప్లస్ చ సహస్ర కమలములను పూజించేటప్పుడు తన నేత్రమును సమర్పించుటయను, కృతవాన్ చేసిన వాడయను, సహ ప్లస్ ఏవ ప్లస్ ఈ అతడే, పూజ్యాత్ పూజింపదగిన వారి కంటే పూజ తరహ ఎక్కువ పూజించదగిన వాడు కదా, నా చేత్ అలా కానట్లయితే తదన్య తత్ ప్లస్ అన్య అతడి కంటే ఇతరుడు అధిక ఎక్కువ కాడు, కోవ కహ ప్లస్ వ ఎవరు ఉన్నారు, విష్ణువు కంటే అధికుడు కాదు, అధికులు లేడు అని అంటారు. తాత్పర్యం ఏంటంటే, ఓ పార్వతీపతి, నీ దేహమునందు భాగమైన విష్ణువు త్రిపుర సంహార కాలంలో బాణ భావమును ఏ నీ వాహనంగా వృషభ భావమును నీలో సగము శరీరంచే కళత్ర భావమును లింగరూపుడైన నీ పాద దర్శనానికి వరాహ రూపమును జగన్మోహిని రూపంలో మిత్రత్వమును తాండవ సమయంలో మధ్యలో వాయించు వానిగాను ఈ మొదలైన రూపమును ధరించువాడు. సహస్ర కమల పూజ నీకు చేసే కమ సమయంలో అతడు తన నేత్ర నేత్రాన్ని సహితము నీకు అర్పించాడు. అందువలనే విష్ణుమూర్తి పూజలైన బ్రహ్మాదుల కంటే పూజితరుడు అయ్యాడు. అలా కాకపోతే అతడి కంటే అధికుడు ఇంకా మరెవరు ఉన్నారు? ఇక్కడ వివరణ ఏంటంటే, బాణంగా విష్ణుమూర్తి ఆ ఈశ్వరుడు త్రిపురాసురులను సంహరించేటప్పుడు విష్ణుమూర్తి ఈశ్వరునకు బాణంగా ఉన్నాడు. భూమండలం ఆయనకు రథం అయ్యింది. సూర్యచంద్రులు రథచక్రాలు అయ్యారు. బ్రహ్మ రథసారథి అయ్యాడు. నాలుగు వేదాలు గుర్రాలయ్యాయి. ఓంకారము చేర్నా చర్నాకోల అయ్యింది. మేరు పర్వతము ఆయనకు ధనస్సు అయింది. ఆదిశేషుడు వింటినారి అయ్యాడు. ఆ సప్ సప్తవాయువులు శివునకు బా బాణపు రెక్కలయ్యాయి. వృషభత్వం ఈశ్వరునికి వాహనమై వృషభము కూడా విష్ణువు యొక్క ఆ రూపమే. వృషభ రూపము ధరించి విష్ణువు శివుణ్ణి సర్వకాలంలో మోస్తూ ఉన్నాడు. సగం శరీరంతో భార్య కావడం. లలితోపాఖ్యానంలో లలితాదేవి తన పురుష స్వరూపం పురుషుడే అని చెప్ చెప్పిందంట. అప్పుడు విష్ణువు వీరభద్రుడితో మహేశ్వరుడి యొక్క ఆదిశక్తి నాలుగు రూపాలు ధరించ ధరించిందని ఆదిశక్తి యొక్క పురుష స్వరూపం విష్ణువుని అని చెప్పాడు. అంతేకాక కూర్మ పురాణంలో హిమవంతుడు దేవిని స్తోత్రం చేసేటప్పుడు, ఓ లలితాదేవి, అనంత శక్తులు కలిగి పాలసముద్రంలో శయనించిన పురాణ పురుషుడైన నారాయణ స్వరూపం నీదే అని చెప్పాడు. పై విషయాలను బట్టి నారాయణుడైన విష్ణువు పార్వతీదేవియే కాబట్టి విష్ణువు శివునికి భార్య అని చెప్పాలి. శివుడు ఆర్యాపతి. ఆర్య అంటే పార్వతి. శ్రీ మహావిష్ణువు స్త్రీ అయితే ఆర్య, అటువంటి ఆర్యకు శివుడు భర్త. తర్వాత వరాహ రూపం ధరించడం. విష్ణువు బ్రహ్మ తమలో తాము ఒకరికంటే ఒకరు గొప్పవారమని తగులాడతారు. శివుడు వారి మధ్య లింగ రూపం ధరించాడు. బ్రహ్మ విష్ణు బ్రహ్మలలో ఎవరు ముందుగా తన శిరోభాగాన్ని పాద భాగాన్ని చూసి వస్తారు వారి గొప్ప అని శివుడు చెప్పారు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి శివుని పాద భాగాన్ని చూడటానికి ప్రయత్నించి విఫలమైనాడు. ఈ విధంగా విష్ణు వరాహ రూపం ధరించాడు. తర్వాత సఖిత్వం. విష్ణువు మోహిని స్వరూపం ధరించి అమృతమును దేవాసురులకు పంచాడు. ఈశ్వరుడు ఆ మోహిని రూపాన్ని రూపాన్ని చూసి మోహించాడు. అప్పుడు విష్ణువుతో శివుడు ప్రణయవాక్యాలు పలికి ఆమెకు సఖుడయ్యాడు. తర్వాత మృదంగ వాదకుడు. ఈశ్వరుడు సంధ్యా సమయంలో తాండవ నృత్యం చేసేటప్పుడు విష్ణువు మృదంగాన్ని వాయిస్తాడట. తర్వాత నేతార్పణం. విష్ణువు వెయ్యి కమలాలతో శివుని అర్చించిపోయాడు. శివుడు అందులో ఒక కమలాన్ని మాయం చేశాడు. దాంతో విష్ణువు తన నేత్రాన్ని తీసి సహస్ర కమలంగా శివునికి అర్పించాడు. హరి ఈశ్వరుడి దేహ భాగం. తర్వాతది విష్ణుమూర్తి శివుడు అనే భేదమే లేదని వారిద్దరూ ఒకేరేనని శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అనే మంత్రము చెబుతోంది. అందుకే తిక్కనాది మహాకవుల హరిహర మూర్తి మూర్తిగా శివకేశవుని ఆరాధించారు. శివకేశవులు ఒకే మూర్తి కాబట్టి ఈశ్వరుడి దేహభాగం విష్ణు అవుతాడు. లేదా పార్వతిని నా నారాయణి అన్నారు. అంటే పార్వతీ స్వరూపుడుగా విష్ణువు శివునికి అర్ధభాగమే. తర్వాత మనము శ్లోకం విన్నాక ప్రతి లైన్ కి కూడా అర్థమైతే విందాం. ముందుగా బాణత్వం, వృషభత్వ, మర్దవపుష, భార్యత్వ, మార్యాపతి. ఆర్యాపతి అన్నది సంబోధన. ఆర్య అంటే పార్వతీదేవి, పార్వతీపతి ఈశ్వర అని పిలుపు. ఈశ్వరుడి దేహ భాగమైన విష్ణువు బాణత్వం అనగా శివుడికి బాణంగాను, వృషభత్వం అనగా శివుడికి వాహనమైన ఎద్దు నందిగాను, అర్ధవపుష అనగా అర్ధనే దేహంతో, భార్యత్వం అనగా శివుని ఇల్లాలైన పార్వతీమాతగాను రూపాలు ధరించాడు. తర్వాత ఆ గోణిత్వం ఆ సకిత మృదంగ మృదంగవహత చేత్యాది రూపం దదౌ. గోణిత్వం అనగా విష్ణు వరాహ రూపాన్ని, సకిత అనగా శివునికి ప్రియురాలిగా, జగన్మోహినిగా, మృదంగవహత అనగా మద్దెల వాద్య వాద్యగానిగా శివుని ఆ తాండవ నృత్య సమయంలోని చేత్యాది రూపం చ ప్లస్ ఇత్యాది రూపం అనగా పైన చెప్పిన రూపాలను విష్ణుమూర్తి దద్దం అనగా ధరించాడు. తర్వాత తత్పాదే నయనార్పణం చ కృతవాం తద్దేహ భాగో హరిహి. తద్దేహ భాగ అనగా ఈశ్వరుని శరీరంలో భాగమైన హరిహి అనగా విష్ణు, తత్పాదే అనగా ఈశ్వరుని పాదాలపై నయనార్పణం అనగా నయనా ప్లస్ అర్పణం అంటే తన కన్నును అర్చ పుష్పంగా కృతవాన్ అనగా సమర్పించాడు. అంటే ఈశ్వరునికి తన నేత్రాన్ని తీసి వేయవ కమలంగా శివపాదాలపై సమర్పించాడు. తర్వాత పూజ్య పూజతరః స ఏవ హిన చేత్కోవ తదన్యోధిక. సహ ఏవ హి అనగా ఆ విష్ణువే పూజ్య పూజతరహ అనగా శివుని పూజించే వారంలో శ్రేష్ఠుడయ్యాడు. బ్రహ్మాదేవతలంతా పరమశివుని తమ శక్తి కొలది ఆరాధిస్తారు కాబట్టి వారు మానవులకు పూజలు అవుతూ ఉన్నారు. ఒక ఇక విష్ణువు ఆ పరమశివుణ్ణి మిగిలిన దేవతలందరికంటే విశిష్టంగా పూజిస్తారు కాబట్టి ఆయన పూజితరుడు అయ్యాడట. ఈశ్వరుడు పూజితరుడైన విష్ణువు చేత కూడా అనేక రూపాల ద్వారా పూజించబడుతూ ఉన్నాడు కాబట్టి పూజితముడు అని పిలువబడుతూ ఉన్నాడు. తద తదన్య అనగా విష్ణు కంటే వేరెవరు, కహ అధిక అనగా ఎవ్వరు అధికులు కాదు. పై ఆరాధన విష్ణువు శివరా శివారాధన ద్వారానే సంపాదించాడని భావం. ఈశ్వర సాహ సాహచర్యం వలనే విష్ణువు అధికుడయ్యాడని కాబట్టి ఈశ్వరుని ఆశ్రయించిన వారు వారందరికీ ఆశ్రయింపదగిన వారు అవుతారని సారాంశం అనమాట. ఈ విధంగా మనము ఎనభై రెండో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఎనభై మూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.